నిన్న ఈరోజు నేను ఇక్కడ ఇదేం కర్మ ప్రారంభిస్తాన్నా. ఇక్కడ ఒక లండన్ బాబు ఉన్నాడు. ఉన్నాడా లండన్ బాబు? లండన్ బాబు మళ్ళా లండన్ పంపిస్తా నిన్ను శాశ్వతంగా. ఏ పార్టీతో పెట్టుకుంటున్నావో గుర్తు పెట్టుకో లండన్ బాబు. తాడేపల్లిలో ఒక సైకో ఉంటే ఇక్కడ ఒక సైకో తయారయ్యావా? నేనెందుకు వచ్చాను? ఇక్కడ ప్రజల్లో చైతన్యం తేవడానికి వచ్చాను. ఇదేం కర్మ, ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చి వాళ్ళకు అండగా నిలబడాలని వస్తే, నేనొస్తే నీ విన్యాసాలా ఇక్కడ దారిలో? వాళ్ళు గాని ఒకసారి గతంలోకి వెళితే డ్వాక్రా సంఘాలు నా మానస పుత్రిక, నేనే పెట్టా, నేనే పెంచా, నేనే పోషించా. సాక్షాత్తు మొన్న ప్రధానమంత్రి కూడా వచ్చి చెప్పాడు, సమైక్య ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా పెట్టారు, అది దేశానికి ఆదర్శమైంది సాక్షాత్తు ప్రధానమంత్రి చెప్పాడంటే అది తమ్ముళ్ళు తెలుగుదేశం పార్టీ దూరదృష్టి.